అనిల్ ఫోటో తీసుకోరా అది ఈ ఫోటో తీసుకోరా.
ఓకేనా? స్టార్ట్ చేస్తాను. చెయ్యి.
Women's Day. Happy Women's Day.
Right. లోపలికి లోపలికి కూర్చోండి, నిమ్మతాను కూర్చోండి.
కొంచెం ఆగండి.
మీరు ఏం పెట్టద్దు ఇక మీరే వచ్చేసేయండి. చిన్న చిన్న ఇటు వచ్చేయండి.
ఓకేనా? అందరు అయిపోయిందా?
ఉంది. ఆహా, నువ్వు తినకొద్దు పోతుంది మేడం.
నాకొద్దుగా చెయ్యాలి. అన్న నువ్వు కొంచెం రా. ఆ, వాళ్ళు ఆ, బస్. ఇదా దా.
సార్ మేడం గెలవాలని అందరూ
చేయి పెడుతున్నావు.
ఊర్లో కాదు, మండలంలో రావాలా.
మండలంలోనే రావాలి మేడం. మనందరికీ మంచిగా.
ఆ, రైట్.
మహిళలు మహారాణులు కావాలని మీరు కూడా ఎప్పుడైనా సర్పంచ్ కావాలి మళ్ళీ ఒకసారి.
తర్వాత.
ఆ. రెండు తీసుకురా.
మీరు అట్టే ఉండు.
నీ విశేష
మీరు చేసిన సేవలకు చిరు గుర్తింపు.
మా మేడం మండలంలో గెలవాలని అందరూ ఆశీర్వదించారు.
ఉన్నారా?
అందరికి నువ్వు చాలా కష్టం, ముందు నిలబడండి.
వెనకన పోయి ఇటాను రా, అది కుర్చీ ఎక్కువ రా, వెనక పోయి.
నువ్వు అర్థమయ్యేది అర్చ మీరు మీరు అర్చన జరుగుతుంది అమ్మ. అయ్యో, మీరు ఇటు పోయి ఇంకా పోయి.
ముందుగా ఈరోజు నాతోటి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కానీ నేనంటాను, ప్రతిరోజు మహిళదే, ప్రతిరోజు మహిళా దినోత్సవమే. ఎందుకంటే స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు, స్త్రీ లేనిదే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. అందరినీ కంటికి రెప్పలా కాపాడే స్త్రీమూర్తికి ప్రతిరోజు మహిళా దినోత్సవమే అని నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా మేము మహిళలమైనటువంటి మేము తల్లిగా లాలిస్తాం, చెల్లిగా తోడుంటాం, అక్కగా ఆశీర్వదిస్తాం, భార్యగా బాగోగులు చూసుకుంటాం, కుటుంబ భారాన్నంతా మోస్తూ సర్వం త్యాగం చేస్తాం. మహిళ ఓర్పును సహనాన్ని భూమాతతో పోలుస్తారు. అదేవిధంగా మా ప్రేమను కూడా ఆకాశంతో పోలుస్తారు. చాలా సంతోషం. ఆకాశంలో సగం, అవనిలో సగం అంటూ ఉన్నారు. అందుకు చాలా సంతోషపడతా ఉన్నాం. అదేవిధంగా పొదుపులో కానీ కుటుంబ బాధ్యతలు నిర్వర్తించడంలో కానీ మహిళ ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తూ ఉంది. మహిళకు అప్పచెప్పినటువంటి ఏ పని కూడా ఫెయిల్ అవ్వడం అనేది ఉండదు. ఎందుకంటే తను చేసే ప్రతి పనిలో కూడా ఖచ్చితమైన ప్రణాళిక ఉంటుంది. అందుకని మహిళ ముందుకెళ్తూ ఉంది. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటే ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతామూర్తులు కొలువై ఉంటారు అనేది దీని అర్థం. స్త్రీలను మహిళలుగా పూజించకపోయినా పర్వాలేదు, కానీ స్త్రీలు కూడా మహిళలతో సమానమే అనే నిజాన్ని గ్రహిస్తే చాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు నేటి రంగంలో మహిళలు ఆత్మ ఎంతో ఆత్మగౌరవంతో స్వశక్తితో ఎన్నో రంగాలలో ఉన్నత శిఖరాలను చేరుకొని ప్రపంచానికి స్త్రీ శక్తి అంటే ఏమిటో తెలియజేస్తూ ఉన్నారు.
మహిళా రంగాలలో రాణిస్తూనే తన విజయాన్ని ముందుకు దూ ముందుకు దూసుకెళ్తూ రాణిస్తూ మేము పురుషుల కంటే తక్కువ కాదు అనేసి నిరూప నిరూపిస్తూ ఉంది. రంగం మహిళా రంగం మహిళలు ఎలా ఉన్నారంటే ఈరోజు విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, క్రీడా రంగాల్లో కానీ, నటన రంగంలో కానీ, బ్యాంకింగ్, హెల్త్ కేరింగ్, అంతరిక్షం, ప్రతి ఇంటి బాధ్యతలను నిర్వర్తించడంతో సహా మహిళ అద్భుతంగా రాణిస్తూ ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. రంగం ఏదైనా, కష్టం ఎంతైనా ఉన్నత శిఖరాలకు చేరుకొని పురుషుని కంటే తామేమీ తక్కువ కాదని ప్రతి క్షణం నిరూపిస్తానే ఉంది స్త్రీ శక్తి. అందుకే ఈ సందర్భంగా మరోసారి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంత జరుగుతున్నప్పటికి కూడా మహిళల మీద అత్యాచారాలు, మహిళల మీద దాడులు జరుగుతూ ఉండడం చాలా బాధాకరం. ఇవన్నీ మహిళా దినోత్సవాలు జరుపుతున్నందుకు సంతోషమే, కానీ మహిళల మీద జరిగే దాడులు, అత్యాచారాలు ఆగిన రోజు మహిళలు ఉప్పొంగిపోతారు, మహిళలు ఆనందపడతారు, మహిళలు సంతోషిస్తారు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మహిళ ఈరోజు రాజకీయాల్లో రాణిస్తుంది అంటే నేను ఏ పురుషుని కూడా తక్కువ చేసి మాట్లాడటం లేదు. మహిళ రాజకీయాల్లో రాణిస్తున్న ఏ క్రీడా రంగం